తొలి మహిళా ఉపాధ్యాయునిగా పేరుగాంచిన సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పల్లం నందు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఎస్కేఆర్ఎం కుమార్ సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆమె జీవిత విశేషాలను ఉపాధ్యాయులు ఏఎస్ఎస్ఆర్ శర్మ, ఏడుకొండలు వివరించారు. మహిళా ఉపాధ్యాయులు కె దుర్గా భవానీ, అస్మిత్ రహానాలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో P Satyasaibabu, Krishnababu, A Anjibabu, S Hemanth, K D V Prasadaraju, C H Rajubabu, U Ravikiran, Prasad Kumar, Valli Ahmed, Ramaswamy, Ramesh, Pratti Sattibabu తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చదువుకోవాలి, చదువు ఉంటే దాని ద్వారా ఏదైనా సాధించవచ్చని ఆవిడ ఆచరణలో పెట్టిన మహిళ. అంటే అప్పటి సమాజ పరిస్థితుల్లో స్త్రీలు చదువుకోకూడదు అనే బలమైన భావాలున్న సమాజంలో ఉన్న పరిస్థితుల్లో, అంటే ఒక జ్యోతిరావు పూలే గారి భార్య అయిన సావిత్రిబాయి పూలే గారిని మనం చెప్పుకోవడం జరుగుతుంది.